ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణంలోని జేఆర్సీ జూనియర్ కాలేజ్లో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు Sriram Rajagopal, K D C C bank chairman Nettem Raghuram ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రతి యువకునికి, ప్రతి యువతికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని వారు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కలలుగంటున్న ఇరవై లక్షల ఉద్యోగాల లక్ష్య సాధనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ సంస్థతో కలిసి యువతకు ఉన్నత ప్రమాణాలతో శిక్షణ అందించి నైపుణ్యాలను పెంపొందిస్తుందని చెప్పారు. అలాగే అనుభవం ఉన్న అభ్యర్థులకు నేరుగా ఉద్యోగాలు కల్పించే విధానాలను ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలోని ముప్పై రెండు కంపెనీలు పాల్గొనడం ఎంతో గర్వకారణమని, యువత శ్రద్ధ, కృషితో క్రింది స్థాయి నుండి ఉన్నత స్థాయిలకు చేరుకోవచ్చని పెద్దలు సూచించారు. ఈ కార్యక్రమంలో కొత్తమాసు మల్లికార్జునరావు, రంగాపురం నరసింహారావు, పదో వార్డు కౌన్సిలర్ కన్నెబోయిన రామలక్ష్మి, జేఆర్సీ విద్యా సంస్థల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
ఉంది. ఇన్ఫోసిస్ అధినేత చిన్న ఇంజనీర్, చిన్న ఉద్యోగం చేసి ఆయన ఈరోజు ఇన్ఫోసిస్ ద్వారా ఎంతోమందికి IT ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అంటే ఎందుకు ఉదాహరణ చెప్తున్నామంటే, చాలామంది అనుకుంటాం మన చిన్న గ్రామం, మనం చేసే ఉద్యోగం చాలా చిన్న ఉద్యోగం అని చెప్పి. అదే మాత్రం కాదు. రతన్ టాటా కూడా నిజంగా టాటా అధినేత కూడా ఒక ఇండస్ట్రీలో కార్మికుడిగా నిలబడి పనిచేసి ఈరోజు రతన్ టాటా ఒక ట్రస్ట్ అనేది నిజంగా రతన్ టాటా కంపెనీ అంటే, టాటా కంపెనీ అంటే ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. అటువంటి ఆలోచన ముందుకు పోవాలి తప్ప నిజంగా అబ్దుల్ కలాం వారు చిన్న వయసులో పేపర్ బాయ్గా ఉండి ఈరోజు నిజంగా రాష్ట్రపతి రాష్ట్ర స్థాయికి ఎదిగి ఏ విధంగా వెళ్ళాడు అంటే, చిన్న స్థాయి నుంచి ఏదైనా సరే ఒక మెట్టెక్కి ఎత్తైన శిఖరాలు ఎత్తచ్చు ఎక్కచ్చు. అటువంటి విధంగా ఆలోచన తప్ప ఒకసారి పెద్ద ఉద్యోగాలు ఏమాత్రం రావు. అదేవిధంగా పెద్ద పెద్ద విషయాలు వస్తే ప్రత్యేకంగా మన రాష్ట్రంలో విద్యా సంస్థల అధినేత ప్రస్తుత మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ, నేను ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న గుడిసెలో ట్యూషన్లు చెప్పి నేను ఈ విధంగా ఈ స్థాయికి వెళ్ళానని చెప్పంటే నారాయణ ఇన్స్టిట్యూట్ ద్వారా ఎంతో లక్షల మంది చదువుతూ ఉన్నారు. ఉదాహరణ చెప్పడం కోసం ప్రత్యేకంగా ఈరోజు జగ్గయ్యపేట చూస్తే నేను చదువుతున్నప్పటి అప్పటిదాకా ఎంతమంది జీవితాలు అబ్జర్వ్ చేస్తామంటే, ఒక సుతారు మేస్త్రి బొచ్చలు మేస్ బొచ్చలు మోస్తూ కూలి పని చేస్తూ మేస్త్రి అయ్యి తర్వాత బిల్డర్గా ఎదిగాడంటే నిజంగా ఆశ్చర్యమైన సంతోషమే కదా. ఒక సుతారు కూలి కూలి అతను బొచ్చలు మేసి ఫస్ట్గా కూలీగా అటెండ్ అయ్యి ఆ తర్వాత మేస్త్రి అయ్యి తర్వాత బిల్డర్గా ఎదిగాడని చెప్పంటే అది డైరెక్ట్గా నేను చూసిన విషయం. అదేవిధంగా ట్యూషన్లు చెప్పి కళాశాల అధినేతగా ఎదిగిన చాలామంది ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్టర్ దగ్గర సూపర్వైజర్ చేసి కాంట్రాక్టర్ ఎదిగిన ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా కంపెనీలో చిన్న ఉద్యోగం చేసి చిన్నగా కంపెనీలో ఏర్పాటు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి అన్ని ఆలోచన చేసుకొని ప్రతి యువత విద్యార్థి కావచ్చు, విద్యార్థి కావచ్చు, ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా మన జీవితంలో కష్టపడితే, మనలో ఒక విశ్వాసం ఉంటే, మనలో క్రమశిక్షణ ఉంటే జీవితంలో సెటిల్ అవ్వచ్చు, ఆలోచన ముందుకు పోవాలి. మన ఈరోజు నిజంగా ఈరోజు జాబ్ చేస్తా ఉన్నాం.